నారా లోకేష్, pawankalyan, ఇప్పుడు కొత్తగా షర్మిల. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వీళ్ళు కనుక లేకపోతే కొన్ని కొన్నిసార్లు ఎంత ఎంటర్టైన్మెంట్ మిస్ అయిపోయే వాళ్ళము అని నెటిజన్స్ పాపం తెగ ఫీల్ అయిపోతూ ఉంటారు, తెగ బాధపడిపోతూ ఉంటారు. వీళ్ళేమో ఆ నెటిజన్స్ని ఏమాత్రం డిసప్పాయింట్ చేయకుండా వాళ్ళు ఒక సభ పెట్టారు అంటే ఎంతో కొంత కంటెంట్ అయితే బ్రహ్మాండంగా అందిస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ ముగ్గురు నాయకులకి నెటిజన్స్కి మంచి అవినాభావ సంబంధం ఉంది. వాళ్ళు ఆశించింది వీళ్ళు ఇస్తూ ఉంటారు కూడా. అండ్ నారా లోకేష్ శంఖారావం పేరుతో ఒక సభలు సమావేశాలు పెడుతూ పోతున్నారు. అందులో తను చేసే ప్రసంగాలు కూడా అబ్బురపరుస్తూ ఉంటాయి. నిన్నటికి నేను చూసాం, వాళ్ళ అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులను జాతీయం చేస్తారట, జగన్మోహన్ రెడ్డి గారి ఆస్తులను పేదలకు పంచేస్తారట. అవును, 14 నుంచి 19 వరకు ఉంటుంది కదా, మరి అప్పుడు ఎందుకు పంచలేదంటే సమాధానం ఉండదు. ఏదో కామెడీ, వాళ్ళ ఆస్తులు పేదలకు పనిచేస్తారా, పనిచేస్తారా? అసలు ఏమన్నా అర్థం పడుతుంది? మరి మేనిఫెస్టోలో పెట్టండి ఈసారి జగన్ ఆస్తులు జాతీయం చేస్తామని. ఆ కామెడీ చుట్టూ నెటిజన్స్ తిరుగుతూ ఉంటే కొత్తగా వాళ్ళకు మళ్ళీ కంటెంట్ ఇచ్చారు ఈరోజు. ఏమని? ఇప్పటి వరకు చంద్రబాబు అయినా pawankalyan అయినా టీడీపీ మీడియా అయినా జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలు ఎంపీలను చంద్రబాబును pawankalyan తిట్టమని చెబుతున్నారు, తిడితేనే మీకు టికెట్లు అంటున్నారు, తిట్టకపోతే మీకు టికెట్లు లేదంటున్నారు అని ఈ కామెడీ పండిస్తూ వస్తూ ఉండేవాళ్ళు. సరే, రాజకీయాల్లో ఇటువంటి సర్వసాధారణం, ఒకరి మీద ఒకరు విమర్శలు, ఇటువంటి అబండాలు వేయడం అని చెప్పి అనుకునేవాళ్ళం. తాజాగా నారా లోకేష్ మరో అడుగు ముందుకేసి ఇది పెద్ద కళాఖండం అని ఏకంగా ఆయన ట్విట్టర్లోనే పెట్టేశారు. నారా లోకేష్ ట్విట్టర్లోనే పెట్టారు. ఏమంట, జగన్మోహన్ రెడ్డి గారికి 3 ఇష్టమట. 1 డబ్బులు, 2 ప్యాలెస్లు, 3 బూతులట. పొద్దున లేవగానే అబ్బా సమ్మగా ఉండేటట్లు బూతులు వినాలట. పడుకునేటప్పుడు అబ్బా సమ్మగా ఉండేటట్లు బూతులు వినుకుంటూ పడుకోవాలట నారా లోకేష్ అంటున్నారు. అందుకని చెప్పి జగన్ ఏం చేస్తున్నాడట, కలెక్టర్లకు ఆదేశాలు ఇస్తున్నాడట, చంద్రబాబును pawankalyanని నారా లోకేష్ని తిట్టండి అని. కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం ఏంది? కలెక్టర్లు మిమ్మల్ని ఎందుకు తిడుతున్నారు? పోనీ ఎప్పుడు తిట్టారు, ఎక్కడ తిట్టారు, ఏ కలెక్టర్ తిట్టారు? ఇదేం విమర్శ?
ప్రజాప్రతినిధులు తిడుతున్నారు, వైకాపా వాళ్ళు తిడుతున్నారు అంటే ఏమైనా అర్థం పర్థం ఉందేమో కానీ ముఖ్యమంత్రి కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం ఏందన్నా, వాళ్ళు మీ ముగ్గురిని తిట్టమని. ఇదేం వింత విమర్శ, ఇదేం వింత విమర్శ. వినే వాళ్ళని చూడాలి మీరు. ట్విట్టర్లోనే పెట్టాడు అబ్బా లోకేష్. ఆయన మాట్లాడుతుంటే వినేవాళ్ళు చూడాలి. తల ఇట్లా పెట్టి చేతులు గోక్కుంటున్నారు, జుట్టు ఇట్లా తల పెట్టి ఇట్లా గోక్కుంటున్నారు. మరి ఏం చేస్తారు? సీఎం కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చి వాళ్ళని బూతులు తిట్టండి అని చెప్పి ఆదేశాలు ఇస్తున్నాడంటే ఎవరైనా నమ్ముతారా అవి? అందుకని తల పెట్టి గోక్కుంటున్నారు పాపం. ఏ మాటకా మాట కానీ పాపం నెటిజన్స్ కూడా బోరు కొట్టకుండా వీళ్ళు కంటెంట్ అందించడంలో నిజంగా పడే తాపత్రయం చూస్తే చాలా ముచ్చటేస్తుంది అబ్బా, నాకైతే చాలా ముచ్చటేస్తుంది.